Padi Kaushik Reddy Arekapudi Gandhi మధ్య వివాదం ఇప్పుడిప్పుడే సద్దుమణుగుతోంది. ఇరువురి మధ్య మాటల యుద్ధం చల్లారింది. అయితే కౌశిక్ రెడ్డి ఫిర్యాదుతో అరెకపూడి గాంధీపై హత్యాయత్నం కేసు నమోదు చేశారు పోలీసులు. గాంధీతో పాటు ఆయన సోదరుడు, కుమారుడిపైన కేసులు నమోదయ్యాయి. ఇటు కార్పొరేటర్లు వెంకటేష్ గౌడ్, శ్రీకాంత్ పైన హత్యాయత్నం కేసు నమోదు చేశారు. అలాగే వాళ్ల ఇళ్ల దగ్గర బందోబస్తు తగ్గించారు. ప్రస్తుతం సిఐ, ఇద్దరు ఎస్ఐలు, ఐదుగురు కానిస్టేబుళ్లతో బందోబస్తు నడుస్తోంది. ఇక పోలీసుల యాక్షన్ ప్లాన్ ఏంటి? నేతలపై కేసుల విషయంలో పోలీసులు నెక్స్ట్ ఏం చేయబోతున్నారు? విచారణ ఎలా జరగనుంది? ఇప్పుడు ఇవే ప్రశ్నలు వినిపిస్తున్నాయి. ఈ విషయానికి సంబంధించిన అప్డేట్స్ తో ప్రణీత లైవ్ లో ఉన్నారు మా ప్రతినిధి. ప్రణీత, నెక్స్ట్ పోలీసుల యాక్షన్ ప్లాన్ ఏంటి? ఈ కేసుల విషయంలో పోలీసులు ఏం చేయబోతున్నారు?
అయితే ఈ కేసులో మొదట కౌశిక్ రెడ్డి కంప్లైంట్ చేయకముందే పోలీసులు సుమోటోగా ఈ కేసుని స్వీకరించారు. సో సాయంత్రం 4 గంటల
ముద్ర లోన్ ద్వారా ఎటువంటి హామీ లేకుండా 20 లక్షల వరకు లోన్ పొందొచ్చు. అది ఎలాగో తెలియాలంటే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ఈ కేసుకు సంబంధించినటువంటి ఎఫ్ఐఆర్ని గచ్చిబౌలి పోలీసులు నమోదు చేశారు. అయితే గచ్చిబౌలి పోలీసులు సుమోటోగా స్వీకరించినటువంటి కేసుకి సంబంధించి అప్పటికే గాంధీని తమ కస్టడీలో పెట్టుకున్నారు కాబట్టి ఎస్ఐ ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు నమోదైన కేసులో గాంధీకి ఆ రోజే నార్సింగ్ పిఎస్ నుండి వెళ్ళిపోయేటువంటి క్రమంలోనే 41A కింద నోటీస్ ఇచ్చారు. సో ఆ తర్వాత ఈవినింగ్ 7:30కి కౌశిక్ రెడ్డితో పాటు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ వెళ్ళి మళ్ళీ తమ మీద హత్యాయత్నం జరిగింది, హత్యాయత్నం కింద కేసు నమోదు చేయాలని గచ్చిబౌలి పోలీసులకు ఫిర్యాదు చేశారు. సో ఆయన ఇచ్చినటువంటి ఫిర్యాదు మేరకు మరొక కేసుని గచ్చిబౌలి పోలీసులు గాంధీతో పాటు అతని కుటుంబ సభ్యులు, పలువురు కార్పొరేటర్ల పైన కేసు నమోదు చేశారు. అయితే ఈ కేసుకి ముందు ఎస్ఐ ఇచ్చినటువంటి ఫిర్యాదు కేసుకి ఒకటే సెక్షన్ తేడా ఉంది, అదే హత్యాయత్నానికి సంబంధించినటువంటి కేసు. కొత్తగా ఏర్పడినటువంటి BNS act 109 sub class 1 కింద ఈ సెక్షన్ని పెట్టారు. అయితే ఇప్పుడు ఈ సెక్షన్ పెట్టినారు కాబట్టి ఖచ్చితంగా పోలీసులకు దానికి తగ్గ ఎవిడెన్స్ కావాల్సి ఉంటుంది. సో ఆ రోజు కౌశిక్ రెడ్డి నివాసం వద్ద ఉన్నటువంటి సీసీ కెమెరా దృశ్యాలు కావచ్చు, ఆ రోజు మీడియా రికార్డ్ చేసినటువంటి అన్ని విజువల్స్ని ఎవిడెన్స్గా పోలీసులు పరిగణించనున్నారు. సో ప్రజెంట్ పోలీసులు నెక్స్ట్ స్టెప్ అంతా ఈ ఎవిడెన్స్ని కలెక్ట్ చేసే పనిలోనే పోలీసులు ఉండబోతున్నారు.
రైట్ ప్రణీత.